గోరుచిక్కుడు లేదా గోకరకాయ పచ్చి కొబ్బరితో కూర. దీనికి కావలసిన పదార్థాలు: ఈ గోరుచిక్కుడుకాయలు పావు కిలో తీసుకోవాలి. ఈ విధంగా బాగా క్లీన్ చేసుకుని మంచిగా చిన్న చిన్న ముక్కలు ఇలా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి లేతగా ఉన్నాయి. లేత కాయలు అయితే కూర చాలా రుచిగా ఉంటుంది, తొందరగా ఉడుకుతుంది. అందుకని ఇలా కట్ చేసుకోవాలి. ఒక చిన్న కొబ్బరి చిప్ప ఇలా దీన్ని కూడా మనం ముక్కలు కట్ చేసుకుని తురుము చేసుకోవాలి. కొబ్బరి తురుము తయారు చేసుకునే విధానం: ముందరగా మనం ఈ కట్ చేసుకున్న గోకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని మనం ఉడికించుకోవాలి. కుక్కర్లో పెట్టి ఉడికించుకోవచ్చు, లేదా మామూలుగా డైరెక్ట్గా ఉడికించుకోవచ్చు. కాస్త వాటర్ పోసి ఉడికించుకోవాలి. గోకరకాయ ముక్కలు ఉడికాయి. ఇందులో వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ చేసేసుకుని పెట్టుకోవాలి. ఇలాగా కూరకి పోపు వేసుకోవాలి. ఓ మూకుడు పెట్టుకుని 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. పోపు సామాన్లు: కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక మిరపకాయ ఇలా ముక్కలు చేసి వేసుకోవాలి. పోపు వేగింది. ఒక హాఫ్ స్పూన్ ఇంగువ, ఒక 2 పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేసి వేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు, ఇందులో తురుము పెట్టుకున్న కొబ్బరి, పచ్చి కొబ్బరి పచ్చివాసన పోయేదాకా కొద్దిగా వేయించుకోవాలి. ఇలాగా పచ్చివాసన పోయింది కొబ్బరి. ఇప్పుడు మనం ముందరగా ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు ఇది కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం చూసి వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే కొద్దిగా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు కూడా వేసాను కదా. కూరకి తగినంత ఉప్పు అన్నీ మిక్స్ చేసుకుని ఇట్లా స్టవ్ మీద కాసేపు ఉంచుకోవాలి. అన్నీ పడతాయి దీనికి ఫ్లేవర్లు అన్నీ ముక్కలకు కూడా, కూర ముక్కలకి పడతాయి. గోరుచిక్కుడుకాయ ముక్కలకి కొబ్బరి, ఉప్పు, పసుపు, కారం అన్నీ ముక్కలకు పట్టాలి. కొద్దిసేపు ఉంచుకోవాలి ఇలాగా స్టవ్ మీదే.
కూర రెడీ అయింది. మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. ఇంకా సర్వ్ చేసుకోవచ్చు. గుమగుమలాడుతూ మంచి వాసన వస్తుంది గోరుచిక్కుడుకాయ పచ్చి కొబ్బరి కూర. పచ్చి కొబ్బరి కాంబినేషన్తో గోరుచిక్కుడుకాయ కూర రెడీ అయింది. చాలా గుమగుమలాడుతూ మంచి వాసన వస్తుంది. మనం వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే కూర చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. చపాతీల్లో కూడా సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.